Hi friends, good evening. ఈరోజు atukula mixture గురించి చూపిస్తున్నానండి. నేను చిన్న టీ గ్లాస్ కొలతతో చూ వేస్తున్నాను అనమాట. ముందుగా స్టవ్ అంటించుకొని కళాయి పెట్టుకోవాలండి. చిన్న టీ గ్లాస్తో నేను రెండు గ్లాసులు అటుకులు వేసానండి. చిన్న అటుకులు ఇవి, పెద్ద అటుకులు కాదు, ఓకేనా? ఇలా సిమ్లోనే వేగాలండి. హైలో పెడితే మాడిపోతాయి అన్నమాట అటుకులు. నేను చూడండి, అది మనకి ముక్క విరిగిందా లేదా అనేంతవరకు వేగాలండి. చూడండి, స్టార్టింగ్లో ముక్క విరగట్లేదు, సాగుతుంది. ఇంకొంచెం అయిన తర్వాత కరక విరిగిపోతుంది అనమాట చక్కగా, ఏ ముక్క పట్టుకున్నా. అప్పటికి నేను వేపేసానండి, ఓకేనా? ఇంకా ఒక బౌల్లోకి సపరేట్గా తీసుకున్నానండి. ఇప్పుడు ఆయిల్ వేసుకున్నాను. ఒక గరిటె ఆయిల్ సరిపోతుందండి. ఆల్రెడీ నేను మధ్యాహ్నం వడియాలకి వేపాను, సో ఆయిలే యూస్ చేసుకుంటున్నాను అనమాట. మళ్ళీ టీ గ్లాస్తోని కొలతతో వేరుశనగలు వేసుకుంటున్నానండి. ఒక గ్లాస్ సరిపోతుంది. దానికన్నా హాఫ్ జీడిపప్పు తీసుకున్నాను, ఓకేనా అండి. వేరుశనగలు త్వరగా వేగాలండి, అప్పుడు మిక్చర్లోకి తినడానికి బాగుంటుందన్నమాట. ఒక టీ గ్లాస్ చట్నీ పప్పు తీసుకున్నానండి. సేమ్ అదే కొలతతో హాఫ్ గ్లాసు జీడిపప్పు తీసుకున్నానండి. మనకి చిన్న టీ గ్లాస్ కొలత ఉంటాయి కదండి, సో నేను అదే యూస్ చేసుకున్నాను. అలా మెజర్మెంట్గా తీసుకుంటే మనకి పర్ఫెక్ట్గా వస్తుందండి మిక్చర్ అనేది. అది ఒకటి ఎక్కువ తక్కువ కాకుండా. దీనిలోకి పసుపు, ఉప్పు, కారం యూస్ చేసుకోవాలండి. స్టార్టింగ్ ఇవన్నీ వేగిన తర్వాత మనం లైట్గా పసుపు యాడ్ చేసుకోవాలండి. ఒక టేబుల్ స్పూన్ కన్నా కొంచెం చిటికెడు పసుపు అంటారు కదా, అలాగా, ఓకేనా అండి. చూపిస్తున్నాను చూడండి, అదిగోండి, అంత పసుపు సరిపోతుంది, ఓకేనా అండి. తర్వాత ఒక టేబుల్ స్పూన్ కన్నా కొంచెం తక్కువే సాల్ట్, ఒక ఫుల్ స్పూన్ వద్దండి. తర్వాత ఒక హాఫ్ స్పూన్ కారం, అంతేనండి. ఇవన్నీ వేసుకొని కలుపుకున్న తర్వాత లాస్ట్లో అటుకులు కూడా యాడ్ చేసుకోవడమేనండి. సింపుల్గా అయిపోతుందండి, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. దీనిలో కరివేపాకు కూడా యాడ్ చేసుకోవాలి. కరివేపాకు కూడా వేగిన తర్వాత అటుకులు యాడ్ చేసుకోవాలండి. బై మిస్టేక్లో ముందే అని చెప్పాను, ఓకేనా. ఎందుకంటే వీడియో ఫాస్ట్గా వెళ్ళిపోతుందండి, వాయిస్ అనేది కంటిన్యూ చేస్తూ ఉంటాం కదా, కొంచెం ఇబ్బంది అవుతూ ఉంటుంది. దానికి వీడియోకి కొంచెం మ్యాచ్ చేయాలంటే కొంచెం కష్టంగా అనిపిస్తుంది, ఓకేనా. ఇదిగోండి, ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో అంతా రెడీ అయిపోతుందండి. చక్కగా పిల్లలకి ఈజీగా తినేస్తారనమాట. దీనిలో ఉల్లిపాయలు కట్ చేసుకొని నిమ్మకాయ పిండుకుంటే ఇంకా సూపర్ ఉంటుందండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye.